మొగాళ్లను మృగంలా అడవిలో వదిలేసే రోజు వస్తుందేమోనని భయమేస్తుంది. ఎందుకంటే ఈ సమాజంలో రోజు రోజుకు మగవాళ్ళు ఒక మృగములా మారి ఆడపిల్లల మీద పంజా విసురుతున్నారు. చెడ్డ పిల్లలు ఉంటారేమో కానీ చెడు తల్లిదండ్రులు ఎవరూ ఉండరు. కొన్ని తప్పులు సరిదిద్దుకోవచ్చు, కొన్ని సరిదిద్దుకోలేము. పెరిగే పిల్లల మీద తల్లిదండ్రుల పాత్ర చాలా పెద్దది. పెంచే విధానంలో సరైన శ్రద్ధ తీసుకోరు. తమ పిల్లలను కట్టడి చేస్తూ క్రమశిక్షణ పేరుతో వారిని బందీలుగా చేసి తాము మాత్రం స్వేచ్ఛగా జీవిస్తూ ఎంజాయ్ చేస్తుంటారు కొంతమంది. మేము ఎలాగో మంచి పొజిషన్లో లేము, మీరైనా బాగా చదువుకొని మంచి పొజిషన్లో ఉండండి, రోజు సుప్రభాతంలా చదువుతుంటారు. పిల్లలను కష్టపడకుండా, అడిగింది లేదనకుండా, ఎంత అల్లరి చేసినా ఎన్ని తప్పులు చేసినా సమర్థిస్తారే కానీ కోపగించుకోరు, తప్పని కూడా చెప్పరు. పిల్లలు ఎందుకు మనం చెప్పేది వినరు, మనను చూచి నేర్చుకుంటారు. మన ఇంట్లో పిల్లల ముందు మన తల్లిదండ్రులను, అన్నదమ్ములను, అక్క చెల్లెల్ని గురించి, బంధువుల గురించి కూడా చెడుగా మాట్లాడుతూ వారి ముందే అబద్ధాలు ఆడుతుంటే పిల్లలు గమనిస్తారు. వాళ్ళు కూడా పెద్దయ్యాక ఇలానే ప్రవర్తిస్తారనే విషయము ఏ తల్లిదండ్రులు ఆసో ఆలోచించకపోవటం చాలా సిగ్గుచేటు. వారు అడిగినవన్నీ కొనిస్తారు. వారిని మాత్రం రామాయణం, భారతం, భాగవతం చదవమని ఏ రోజు చెప్పరు. స్కూల్ నుండి రాగానే స్కూల్లో ఏం జరిగింది, అక్కడి విశేషాలు ఏమిటి, నువ్వు ఎలా చదివావు, ఈరోజు స్కూల్లో ఏ క్లాసులు జరిగినాయి అని ప్రక్కనే కూర్చోబెట్టుకొని ప్రేమతో అడిగితే స్కూల్లో జరిగినవన్నీ వాళ్ళు ధైర్యంగా తల్లిదండ్రులు షేర్ చేసుకుంటారు. కానీ ఇప్పుడు ఇలాంటి తల్లిదండ్రులు కనిపించటమే కరువయ్యారు. ఎప్పుడూ బిజీ బిజీగా ఉంటున్నారు. కొత్తగా పెళ్ళైన వారికి సంవత్సరం కాగానే ఓ పాపో బాబో పుట్టి తల్లిదండ్రులు కావటం వారికి ఒక వరం. తల్లిదండ్రులు కాలేని జంటలు ఎన్నో. అమ్మా నాన్న అని పిలుపుకు దూరమైన వాళ్ళ బాధ ఎవరూ తీర్చలేరు. కానీ మొదటి కాన్పులో పాప పుడితే పాప పుట్టింది, మొదటి కాన్పులో అబ్బాయి పుడితే బాగుండు అనే మాటలు మనమందరం వినే ఉంటాము. ఇక్కడనే మొదలైతుంది పురుషాధిపత్యం. ఇది పెరిగి పెరిగి తుల్లా మారి అందరి జీవితంలో పెను విషాదంగా మిగిలిపోతుంది. పిల్లలు పెరుగుతున్న కొద్దీ కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటారు.
కొన్ని తల్లిదండ్రుల నుండి, కొన్ని ఫ్రెండ్స్ నుండి, కొన్ని సమాజం నుండి నేర్చుకుంటారు. కొన్ని వయసు తెచ్చే శరీర మార్పుల గురించి కూడా తెలుసుకుంటారు. ఇప్పుడు తల్లిదండ్రులు ఎక్కువగా ఒత్తిడికి గురవుతున్నారు. ఆ ఒత్తిడిలో పిల్లలను సరైన పద్ధతిలో పెంచటంలో విఫలమైపోతున్నారు. పిల్లలు తమ తల్లిదండ్రుల సమక్షంలో ఎక్కువ సమయం గడపాలనుకుంటారు. ప్రతి విషయం వీరితో చెప్పాలనుకుంటారు. కానీ ఆ సమయం ఆ పిల్లలకు ఇవ్వరు. తమ పిల్లలను వేరే పిల్లలతో పోల్చకండి. వాళ్ళు డాక్టర్ అయినారు, వీళ్ళు ఇంజనీర్ అయ్యారు, వీరికి ఈ ర్యాంక్ వచ్చింది, వాళ్ళకి ఆ ర్యాంక్ వచ్చింది, నీలాగా అల్లరి చెయ్యరు అని వారిని ఎప్పుడూ ఎదుటివారితో పోలిస్తే ఆత్మవిశ్వాసం దెబ్బతింటుంది. మనం కోపంలో పిల్లలను కొడితే ఆత్మవిశ్వాసం దెబ్బతిని మానసికంగా బాధపడుతూ హింస ప్రవృత్తిని పెరిగిపోతుంది. పిల్లలకు ఒక టైం టేబుల్ పెట్టండి. ఎన్ని గంటలకు లేవాలి, ఎప్పుడు ఏం చేయాలి, స్కూల్ నుండి వచ్చాక ఏం చేయాలి, ఎప్పుడు నిద్రపోవాలి అనేది నిర్ణయించి కొన్ని సిస్టమ్స్ పెట్టండి. పక్కన పడుకోబెట్టుకొని కథలు చెప్పండి. తాము చిన్నప్పుడు ఎలా పెరిగామో, ఎలా చదువుకున్నామో వారికి చెప్పండి. అప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉందో విడమర్చి చెప్పండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు, ఇండ్లు, టూ బిహెచ్కే అని, త్రీ బిహెచ్కే అని ఇలాంటి ఇళ్ళల్లో ఒక్కొక్కరికి ఒక్కో బెడ్రూమ్ ఇస్తారు. తాము ఓ బెడ్రూములో తల్లిదండ్రులు పడుకుంటారు. ఆ బెడ్రూమ్లో ఆ పిల్లలు ఏం చేస్తున్నారో ఎవ్వరికీ తెలియదు. ఎప్పుడు పడుకుంటున్నాడో, ఎవరితో ఫోన్లో మాట్లాడుతున్నాడో వారికి ఏం ఏమాత్రం తెలుసుకోలేకపోతున్నారు. వారికి ప్రైవసీ కావాలని వారిని ఒక రూములో బంధించేసి వాళ్ళ భవిష్యత్తును పాడు చేస్తున్నారు. సమాజంలో చీడ పురుగుల్లా తయారయ్యే అవకాశం ఉంది. మన చుట్టూ ఉన్న వారిలో ఎవరు మంచివారో ఎవరు చెడ్డవారో తెలియని పరిస్థితి. హై స్కూల్లో చదివిస్తూ గర్వంగా మా పిల్లలు ఫలానా స్కూల్లో చదువుతున్నారని మురిచిపోతారు. లక్షల లక్షలకు ఫీజులు కట్టడం తెలుసు, కానీ స్కూల్ గురించి పూర్తిగా తెలుసుకోరు. అక్కడున్న స్టాఫ్ గురించి ఆరా తీయరు. ఒక సెక్షన్లో ఎంతమంది ఉన్నారు, అక్కడ పనిచేసే వారి సంఖ్య ఎంత, దాంట్లో ఆడవాళ్ళు ఎందరు, మగవాళ్ళు ఎందరు, వాళ్ళు ఎలాంటి వారు అనే విషయాలు మేనేజ్మెంట్ చూసుకుంటుంది. కానీ ఇలాంటి విషయాలు ఏ కాలేజీ యాజమాన్యం తల్లిదండ్రులకు చెప్పరు. కేవలం డబ్బే ప్రధాన లక్ష్యంగా స్కూళ్ళు మారిపోతున్నాయి. కోట్లు సంపాదిస్తున్నారు. బంజారాహిల్స్లో ఓ స్కూల్లో బస్సు డ్రైవర్ చిన్నాని రాక్షసంగా ప్రవర్తించాడు. ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి.
ఒకప్పుడు కూడా ఇలాంటి సంఘటనలు ఎన్నో జరిగాయి, మనం వినే ఉంటాము. ఇప్పుడు ఎందుకు ఇలా జరుగుతున్నాయి? ఇలాంటి సంఘటనలు జరగటానికి కారణం ఏమిటి? వీటిని అరికట్టే మగాడే లేడా? అడవిలో మృగాలు ఉంటాయి కాబట్టి మనం ఆ దారిలో దరిదాపుల్లో వెళ్ళం. కానీ మన వెంటే ఉంటూ మనతో కలిసి తిరుగుతున్న ఈ మృగాలను ఏం చేయాలి? ఎలా కాపాడుకోవాలి? దేశవ్యాప్తంగా ఏటా వేల మంది పసికందులు ఇలాంటి పైశాచికాలకే బలైపోతున్నారు. ఇప్పటి వరకు ట్రయల్ కోసం ఎదురు చూస్తున్న కేసులు ఒక లక్ష డెబ్బై వేల రెండు వందల డెబ్బై ఒక్క కేసులు. బయటపెట్టని కేసులు ఎన్నో. పసిపిల్లల కంటే పరువే ముఖ్యమనుకునేవారు బయటికి రావటం లేదు. వయసొచ్చిన పిల్లలకు సోషల్ సోషల్ మీడియా యాక్సెస్ ఉండటం, ఫ్రెండ్ రిక్వెస్ట్లు పంపటం, వచ్చిన వాటిని అంగీకరించటం, ఆన్లైన్లో చాటింగ్లు, ఫోర్ ప్లే వీడియోలు అందుబాటులోకి రావటం వలన చాలామంది పిల్లలు చెడిపోతున్నారు. పోక్సో చట్టం పద్దెనిమిది సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న వారిని పిల్లలుగా పరిగణిస్తారు. పోక్సో పోక్సో చట్టం కింద అత్యాచార కేసులు రోజు రోజు పెరిగిపోవటానికి కారణం ఏమిటి? దిశ, నిర్భయ చట్టాలు కూడా వచ్చాయి. ఎన్ని వచ్చినా ఏమి లాభం? రిపీట్గా జరుగుతూనే ఉన్నాయి. ఈ పోక్సో చట్టంలో మరణశిక్షణ లేక జీవిత ఖైదు శిక్ష పడుతున్నాయి. ఈ పోక్సో చట్టం కింద ఒక అత్యాచారం కేసు కూడా నమోదు కాని రాష్ట్రాలు ఉన్నవి. అవి గోవా, హిమాచల్ ప్రదేశ్, రాజస్థాన్, చండీగఢ్, లడాక్. అయితే ఈ రాష్ట్రాలలో మూడు వందల డెబ్బై ఆరు సెక్షన్ కింద అత్యాచార కేసులు నమోదయ్యాయి. దిశ కేసులో ఆ నలుగురిని కాల్చేశారు. తర్వాత కూడా చాలా సంఘటనలు జరిగాయి. మరి ఎందుకు ఇలాంటి సంఘటనలు జరగకుండా ఆపలేకపోతున్నాం? ఎంతో అభివృద్ధి చెంది చెందాము. టెక్నాలజీ పరంగా ఆకాశమంత ఎత్తు ఎదిగాము. మొబైల్లో యాప్స్ను కూడా క్రియేట్ చేశాము. మరి ఇలా ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎందుకు అరికట్టలేకపోతున్నాము? మన కారులో ప్రయాణిస్తున్నప్పుడు ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు ఎలా అయితే మనకు ఓపెన్ అయి మన ప్రాణాలను కాపాడుతాయో, అలానే మొగాడు ఓ ఆడపిల్లల మీద చెయ్యి వేసినప్పుడు మొగాడిలోని సెక్స్ హార్మోన్స్ జీరోకు వస్తే ఆ అలాంటి పరికరాన్ని ఒకటి కనిపెట్టి ఆడపిల్లలో ఇంజెక్ట్ చేస్తే ఈ ప్రతి అమ్మాయి సేఫ్గా ఉంటుంది. వారికి ఇష్టమైనప్పుడు మాత్రం ఈ హార్మోన్స్ని జీరో లెవెల్కు రాకుండా చూస్తుంది. ఇలాంటి పరికరాన్ని ఒకటి కనిపెట్టి ప్రతి ఆడపిల్ల పుట్టగానే ప్రతి ఒక్కరికి ఈ ఈ ఫార్ములా మనం అందిస్తే మనం ఈ సమాజంలో ఇలాంటివి జరగకుండా మనం కాపాడగలుగుతాము, చూడగలుగుతాము.